కుటుంబ సభ్యులు, బీసీ సంఘాల నేతలు తెలిపిన వివరాల ప్రకారం సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం పోచారానికి చెందిన సాయి ఈశ్వరాచారి స్థానికంగా క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తుండేవాడు. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ మోసం చేసిందని, ఇక బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నదని పీర్జాదిగూడలో ఎమ్మెల్సీ మల్లన్న కలిసేందుకు కార్యాలయానికి వచ్చాడు. ఆ సమయంలో మల్లన్న లేకపోవడంతో సిబ్బంది మరుసటి రోజు రమ్మన్నారు. బీసీలకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రంగా అన్యాయం చేస్తున్నాయన్న ఆవేదనతో అక్కడే ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నాడు. తీవ్ర గాయాలైన సాయి ఈశ్వరాచారిని స్థానికులు వన్ జీరో ఎయిట్ సహాయంతో గాంధీ దవాఖానకు తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు మేడిపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పేరిట సీఎం రేవంత్ రెడ్డి చేసిన దారుణమైన మోసంతో మనస్తాపానికి గురై సాయి ఈశ్వరాచారి అనే యువకుడు నిండు ప్రాణం బలైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని విమర్శిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పిస్తామన్న హామీకి కాంగ్రెస్ సర్కార్ తూట్లు పొడవడాన్ని తట్టుకోలేకనే సాయి ఈశ్వరాచారి ఆత్మాహుతి చేసుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను కేవలం పన్నెండు శాతానికే కుదించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు వెన్నుపోటు పొడిచారని నిప్పులు చెరిగారు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కూడా సాయి ఈశ్వరాచారి మరణానికి బాధ్యత వహించాలని కేటీఆర్ ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కూడా సాయి ఈశ్వరాచారి మరణానికి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. కులగణన మొదలుకొని న్యాయస్థానాల్లో నిలబడని జీవోల ద్వారా ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా కామారెడ్డి డిక్లరేషన్ను కాంగ్రెస్ సమాధి కట్టిందని ఫైర్ అయ్యారు. బాధితుడి కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సాయి ఈశ్వరాచారి మృతికి సంతాపం తెలియజేశారు. అతడి కుటుంబానికి సానుభూతి ప్రకటించారు. బీసీ రిజర్వేషన్ల పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆడిన రాక్షస రాజకీయ క్రీడను సాయి ఈశ్వరాచారి బలి కావడం చాలా బాధాకరమని, ఆయన మరణం తనను తీవ్రంగా కలిచివేసిందని మాజీ మంత్రి హరీష్ ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ బిడ్డ ఆత్మ బలిదానానికి కారణమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ సమాజం ఎన్నటికీ క్షమించదని మండిపడ్డారు. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్యేనని, రేవంత్ రెడ్డి అధికార దాహానికి బలైపోయిన ప్రాణమిదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లతో బీసీలకు అన్యాయం జరుగుతుందన్న మనోవేదనతో ఆత్మహత్య చేసుకున్న సాయి ఈశ్వరాచారిని ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని బీసీ సంఘాలు నిప్పులు చెరుగుతున్నాయి. ఇచ్చిన హామీని సర్కారు నిలబెట్టుకోకపోవడమే సాయి ఈశ్వరాచారి మరణానికి కారణమని మండిపడ్డారు. సాయి ఈశ్వరాచారి మృతిపై బీసీ సంఘాలు, కుల సంఘాల తీవ్ర విచారం వ్యక్తం చేశాయి. ఈశ్వరాచారి ఆత్మహత్యకు ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాలని, మంత్రులు వెంటనే రాజీనామా చేయాలని B C political front chairman Balagoni Balaraju Goud, B C S C S T J A C chairman Visharadhan Maharaj demand చేశారు. ఈ ఘటనలో మొదటి ముద్దాయి సీఎం రేవంత్ రెడ్డినేనని, కులగణన, అసెంబ్లీ తీర్మానాలు, జీవోలు, ఆర్డినెన్స్ల పేరిట కాలయాపన చేసి తుదకు ఉన్న రిజర్వేషన్కు కూడా కోతపెట్టి కాంగ్రెస్ నయవంచన చేసిందని బీఆర్ఎస్ నాయకుడు గోసుల శ్రీనివాస్ యాదవ్, గౌడ సంఘం నాయకులు వెలికట్టే విజయ్ కుమార్ ధ్వజమెత్తారు. ఇకనైనా స్థానిక ఎన్నికలను వాయిదా వేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ముందుకెళ్లాలని B C J A C chairman R Krishnaiah, Telangana B C సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ రావు, బీసీ నేతలు డిమాండ్ చేశారు.